వరుసగా రెండో రోజు బంగారం, వెండి ధరలు మరింత తగ్గాయి. గ్లోబల్ మార్కెట్లో పుత్తడి ధరలు దిగిరావడంతో ఈ ప్రభావం మన మార్కెట్పై పడింది. దీంతో నిన్న ఇవాళ కలిపి ప్యూర్ గోల్డ్ పదమూడు వందల పది రూపాయలు తగ్గినట్టయింది. ఇవాళ హైదరాబాద్ మార్కెట్లో ప్యూర్ గోల్డ్ పది గ్రాముల ధర నాలుగు వందల నలభై రూపాయలు తగ్గి అరవై తొమ్మిది వేల రెండు వందల డెబ్బై రూపాయలు పలుకుతోంది. ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ పది గ్రాముల ధర అరవై మూడు వేల తొమ్మిది వందల రూపాయల నుంచి అరవై మూడు వేల ఐదు వందల రూపాయలకు దిగొచ్చింది. ఇక సిల్వర్ కూడా గోల్డ్ బాటలోనే పయనిస్తోంది. వరుసగా రెండో రోజు వెండి ధర తగ్గింది. నిన్న ఇవాళ కలిపి కిలో వెండి ధర మూడు వేల ఏడు వందల రూపాయలకు దిగొచ్చింది. ఇక అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ గోల్డ్ రెండు వేల నాలుగు వందల ముప్పై మూడు డాలర్స్ గా ఉంది. ఇక మెట్రో సిటీస్ విషయానికొస్తే దేశ రాజధాని ఢిల్లీలో ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ అరవై మూడు వేల ఆరు వందల యాభై రూపాయలు, ఇరవై నాలుగు క్యారెట్లు అరవై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై రూపాయలు. అటు ముంబైలో ఇరవై రెండు క్యారెట్లు పది గ్రాముల ధర అరవై మూడు వేల మూడు వందల యాభై రూపాయలు, ఇరవై నాలుగు క్యారెట్లు అరవై తొమ్మిది వేల రెండు వందల డెబ్బై రూపాయలు. చెన్నైలో ఇరవై రెండు క్యారెట్లు అరవై మూడు వేల మూడు వందల ముప్పై రూపాయలు, ఇరవై రెండు క్యారెట్లు అరవై తొమ్మిది వేల అరవై రూపాయలు. కోల్కతాలో ఇరవై రెండు క్యారెట్లు పది గ్రాముల ధర అరవై మూడు వేల ఐదు వందల రూపాయలు, ఇరవై నాలుగు క్యారెట్ల ధర అరవై తొమ్మిది వేల రెండు వందల డెబ్బై రూపాయలుగా ఉంది. ఇక బెంగళూరు విషయానికి వస్తే ఇరవై రెండు క్యారెట్లు పది గ్రాముల ధర అరవై మూడు వేల ఐదు వందల రూపాయలు, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర అరవై తొమ్మిది వేల రెండు వందల డెబ్బై రూపాయలుగా పలుకుతోంది.